లీగోల్డ్ వాడక ముందుకు మాకు ఎకరాకు వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చేది సార్. ఈ లీగోల్డ్ వాడినాక ఒక ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుంది మంచిగా మాకు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నేరడుగొమ్ము గ్రామము, నేరడుగొమ్ము మండల కేంద్రము, నల్గొండ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు బలరాం గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి వరి పంట. ఈ వరి పంటలో వచ్చేసి రైతు సోదరుడు యూరియా చల్లుతూ ఉంటారు కదా రైతు సోదరులు, యూరియాతో పాటు గంగోత్రి కంపెనీకి సంబంధించినటువంటి లీగోల్డ్ వాడడం జరిగింది. రెట్టింపు న్యూట్రియంట్స్ తోటి కలిపినటువంటి ఈ యొక్క లీగోల్డ్ అనేటువంటి ప్రోడక్ట్ మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇది కూడా రైతు సోదరులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు వాడుతున్నారు. మరి రైతు సాగు చేస్తున్న వరి పంటలో గత రెండు సంవత్సరాల నుంచి లీగోల్డ్ వాడుతున్నా అని చెప్తున్నారు. మరి కేవలం యూరియాని మాత్రమే చల్లకుండా యూరియాతో పాటు లీగోల్డ్ చల్లడం వల్ల ఈ వరి పంటలో వచ్చే మార్పులు ఏంది, రైతుకు వచ్చే లాభాలు ఏంది, రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, చెప్పండి అన్న, మన ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉంది మాకు?
నమస్కారం. మాకు పది ఎకరాలు ఉన్నాయి సార్.
మొత్తం పది ఎకరాలు ఉంది.
పది ఎకరాలు ఉన్నాయి.
ఏమేమి పంటలు పండిస్తున్న అనుభవం ఉంది మీకు ఇప్పటివరకు?
మేము పత్తి వరి పండిస్తాం.
మొత్తం పత్తి వరి పండిస్తారు. ఎన్ని ఎకరాలు వేసారు పత్తి?
పత్తి ఐదు ఎకరాలు వేసినాం, వరి ఐదు ఎకరాలు వేసినాం, వరి ఐదు ఎకరాలు వేసినాం.
పత్తి ఐదు ఎకరాలు, వరి ఐదు ఎకరాలు వేసుకోరు. ఓకే, ఇప్పుడు మరి వరి సాగు చేస్తారు కదా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వరి అనుభవం ఉంది మంచిగా మీకు సాగు చేసి?
మాకు ఫైవ్ సిక్స్ ఇయర్స్కి వెళ్ళి అనుభవం ఉన్నదండి.
ఫైవ్ సిక్స్ నుంచి వరి చేస్తారు. ఇంతకుముందు వేరే పంటలు వేసినా మొత్తం?
అంతకుముందు కూడా అప్పుడు పత్తి లేదు, తక్కువ వేసేది, వరి ఎక్కువ వేసేది అప్పుడు. ఇప్పుడు పత్తి వరి అది ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు వేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మీరు వరి సాగు చేస్తారు కదా, మీ దగ్గరకు వచ్చింది ఎందుకంటే లీగోల్డ్. అసలు ఏంది ఈ లీగోల్డ్ అనే విషయం గురించి మీరు ఫస్ట్ ఎట్లా తెలుసుకున్నారు ఈ ప్రోడక్ట్ గురించి?
ఊర్లో షాపుల వాళ్ళు ఒక టూ ఇయర్స్ బ్యాక్ చెప్పారు సార్, మాకు లిగోలు వాడండి వరికి బాగుంటుంది అని చెప్పారు.
ఏది ఫెర్టిలైజర్ షాపులు
ఫర్టిలైజర్ షాప్లో తీసుకొచ్చి ఒక హాఫ్ లీటర్ ఒక ఎకరానికి వాడినాం టూ ఇయర్స్ కిందట.
టూ ఇయర్స్ కిందట.
మాకు మంచిగా అనిపించింది, అది దిగుబడి కూడా బాగా వచ్చింది.
ఏ టూ ఇయర్స్ కింద ఒక ఎకరాకు వాడదామని చూసి అప్పుడు మంచిగా అనిపించింది.
టూ ఒక ఎకరాకే వాడినాం, మంచిగా అనిపించింది మాకు.
దాని తర్వాత రెగ్యులర్గా వాడుతురా?
అప్పుడు టూ ఇయర్స్కి వెళ్ళి రెగ్యులర్గా వాడుతున్నాం, రెగ్యులర్గా వాడుతున్నాం.
రెగ్యులర్గా వాడుతారు. ఓకే, అసలు లీగోల్డ్ అనేది ఎట్లా ఎట్లా వాడుకోవాలి, ఏ విధంగా వాడుతారు మీరు?
లీగోళ్ళు మేము వరిని నాటు చేసినాక ఇరవై రోజుల తర్వాత యూరియాలో కలుపుకొని చల్లుతున్నాం, యూరియాలో కలుపుకొని చల్లుతున్నాం,
యూరియాలో కలుపుకొని చల్లుకుంటారు. వరి నాట్లు వేసిన తర్వాత ఇరవై రోజుల తర్వాత యూరియాలో కలుపుకొని చల్లుతారు.
యూరియాలో కలుపుకొని చల్లుతున్నాం.
ఎట్లా యూరియాలో అంటుకుంటుందా?
అంటుకుంటుంది సార్, మంచిగానే అంటుకుంటుంది, చిక్కగా ఉంటుంది, బ్లాక్ ఉంటుంది, మందు బాగుంటుంది,
ఎట్లా ఉంటుంది లీగోల్డ్ అనేది? ఎట్లా ఉంటుంది మనకి? చిక్కగా ఉండి బ్లాక్ ఉంటుంది. మనం యూరియాలో కలిపినప్పుడు మంచిగా పట్టియచ్చు.
పట్టుకోవచ్చు, పట్టుకుంటుంది మంచిగా.
ఎంత ఎంత మోతాదులో కలుపుకోవాలి?
ఇరవై ఐదు కిలోల యూరియా తీసుకొని ఒక హాఫ్ లీటరు లీగోల్డ్ తీసుకొని ఒక ఎకరాన్ని చల్లుకోవాలి.
అచ్చా, ఇరవై ఐదు కిలోల యూరియాలో మనకి హాఫ్ లీటర్ లీగోల్డ్ కలుపుకొని చల్లేసుకోవాలన్నట్టు.
హాఫ్ లీటర్ చల్లుకో చల్లేసుకోవాలి.
నార్మల్ ఎకరాకి రైతులు ఒక బస్తా చల్లుతారు కదా, నలభై ఐదు కిలోల బస్తా చల్లుతారు కదా.
అంటే లీగోల్డ్ చల్లడం వల్ల యూరియా తక్కువ చేసుకొని లీగోల్డ్ కలుపుకొని చల్లుకుంటే దిగుబడి మంచిగా వస్తుంది సార్.
అచ్చా, మీరు ఇప్పుడు లీగోల్డ్ వాడుకోవడం వల్ల నలభై ఐదు కిలోల యూరియా బస్తా వేస్తే తగ్గుతుంది తగ్గుతుందంట.
తగ్గు యూరియా తగ్గుతుంది, యూరియా ఇరవై ఐదు కిలోలు కలుపుకోవచ్చు, నలభై కిలోలు అవసరం లేదు.
దీనివల్ల రైతుకు బెనిఫిటే, భూమికి కూడా ఎక్కువ ఎరువులు వేయాల్సిన అవసరం ఉండదు.
భూమి కూడా ఎరువులు వేయాల్సిన అవసరం లేదు.
అంటే నార్మల్ నీళ్ళు పెట్టినప్పుడు చల్లుకోవాలా ఎట్లా? నీళ్ళు ఎట్లా?
నీళ్ళు తక్కువ పెట్టుకోవాలి సార్, కొంచెం తక్కువ పెట్టుకొని చల్లుకోవాలి, తక్కువ పెట్టుకొని చల్లుకోవాలి.
నీళ్ళు కొంచెం తక్కువ ఉండి నీళ్ళు మొత్తం తీసేస్తే బెస్ట్ అన్నట్టు.
మొత్తం తీసేస్తే బెస్ట్, చల్లుకుంటే సరిపోతుంది.
తీసేసి చల్లుకుంటే సరిపోతుంది. ఎన్నిసార్లు వాడాలని చెప్పారు లీ గోల్డ్ని
టూ టైమ్స్ వాడుకోవచ్చు అని చెప్పి సార్ పంట కాలం మొత్తం.
పంట కాలం మొత్తంలో? నూట ఇరవై రోజుల్లో మొత్తం రెండు సార్లు.
అంటే అంత లాంగ్ అవసరం లేదు సార్, ఇరవై రోజుల తర్వాత మళ్ళీ థర్టీ థర్టీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ వాడుకోవచ్చు అండి.
ఫస్ట్ నాట్లు వేసిన ఇరవై రోజులకు ఒకసారి, మళ్ళీ తర్వాత మళ్ళీ పది పదిహేను రోజుల గ్యాప్లో ఇంకొకసారి.
మళ్ళీ పదిహేను రోజుల గ్యాప్లో మళ్ళీ సార్ చల్లుకోవచ్చు అన్న.
ఓకే, మీరు ఇంతకుముందు రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నామని చెప్పారు కదా, ఎట్లా ప్రతి సీజన్ ఎన్నిసార్లు వేస్తారు మీరు వరి పంటని?
అవును సార్,
రెండు సీజన్, టూ టైమ్స్.
టూ టైమ్స్ వేస్తాం సార్, రెండు సార్లు వేస్తాం.
టూ టైమ్స్కి వాడుతురా?
టూ టైమ్స్ వాడుతున్నాం
ఓకే, ఎట్లా దిగుబడిలో ఎట్లా ఉంది మార్పు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మేము. లీగోడ్ వాడక ముందుకు మాకు ఎకరాకు వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చేది సార్. ఈ లీగోడ్ వాడినాక ఒక ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుంది మంచిగా మాకు.
ఎన్ని క్వింటాలు పెరిగింది దాదాపు నీకు?
ఒక నాలుగైదు క్వింటాలు దిగుబడి పెరిగినది.
నాలుగైదు క్వింటాలు పెరిగింది. ఖచ్చితంగా వస్తుంది దిగుబడి అనేది.
ఖచ్చితంగా వస్తున్నా సార్.
అంత తేడా ఎందుకంటే లీ గోల్డ్ వాడితేనే ఎందుకు దిగుబడి పెరుగుతుంది, ఏమనిపిస్తుంది?
లీగోల్డ్ వాడడం వల్ల నీకు దుబ్బు కడుతుంది, వేరే వ్యవస్థ బాగుంటుంది, చేను మంచిగా ఉంటుంది సార్.
చేను మంచిగా ఉంటుంది. ఏముంది అసలు లీగోల్డ్లో ఏముంటుందని చెప్పారు అందులో వాళ్ళు?
అందులో ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉమిక్ యాసిడ్ వంటి ఉంటాయని చెప్పారు, మంచిగా ఉంటుంది, వేరే వ్యవస్థ బాగా పెరుగుతుంది, పిలకలు బాగా వస్తాయని చెప్పారు.
Humic acids, nutrients, micro nutrients ఇవన్నీ ఉంటాయి అనుకుంటా.
Humic acid nutrient మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయని చెప్పారు. దానివల్ల భూమి కూడా దెబ్బతినదని చెప్పారు, మంచిగా ఉంటుందని చెప్పారు. వాడుతున్నాం సార్ మేము.
అచ్చా, ఇది ఓన్లీ లీగోల్డ్ అనేది ఏంది అసలు? ఓన్లీ అంటే యూరియాలో కలుపుకొని చల్లాలా లేకపోతే స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చా?
స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు సార్, స్ప్రే స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు.
స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు. అచ్చా, ఓన్లీ వాళ్ళు ఎట్లా మీరు పత్తి చేను కూడా వేసినామని చెప్తారు కదా, ఓన్లీ వరినే వాడాలా అన్ని పంటలకు వాడుకోవచ్చు అని చెప్పారు?
అవును సార్, దేనికైనా వాడుకోవచ్చు అని చెప్పారు. మేము ఇంతకుముందు కొత్త వాడలేదు, ఈసారి వాడదాం అనుకుంటున్నాం పత్తి కూడా.
ఈసారి పత్తి కూడా వాడదాం అనుకుంటారు.
పత్తి కూడా వాడదాం అనుకుంటున్నాం.
ఐదు ఎకరాల పత్తి వేసారు కాబట్టి పత్తి కూడా వాడదాం అనుకుంటారు.
అవును సార్, పత్తి కూడా వాడదాం అనుకుంటున్నాం.
ఇట్లా స్ప్రేయింగ్ కూడా వేసుకోవచ్చు కదా? ఇది స్ప్రేయింగ్కి ఎట్లా వాడుకోవాలని చెప్పారు నార్మల్గా?
స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు సార్. ఎకరాకి హాఫ్ లీటర్ సార్, ఎకరాకు half litre, హాఫ్ లీటర్
ఎకరాకు హాఫ్ లీటర్, same half litre మనం దాదాపు పది ట్యాంకుల దాకా వస్తుంది
పది ట్యాంకుల వరకు చేసుకొని కొట్టుకోవచ్చు అని చెప్పారు.
స్ప్రేయింగ్ కూడా వేసుకోవచ్చు.
స్ప్రేయింగ్ చేసేసుకో.
ఓకే, ఇప్పుడు ఇంతకుముందు మీరు దాదాపుగా ఈ వరి పండించేటప్పుడు ఎకరాకి మీరు ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్పారు. ఐదు క్వింటాలు పెరుగుతుంది. ఎట్లా మార్కెట్లో ఎట్లా ఉంది క్వింటాకి?
మార్కెట్లో రెండు వేల దగ్గర ఉంది సార్ క్వింటల్ రేటు.
రెండు వేలు దగ్గర ఉంది. అంటే ఒక ఐదు క్వింటాలు పెరిగిందంటే మీకు దాదాపు ఐదు వందల పదివేలు రైతుకు ఆదా అన్నట్టే,
పదివేలు ఆదా ఆదా అయినట్టు సార్, ఆదా అయినట్టు.
ఆదా అయినట్టే. ఇప్పుడు నార్మల్గా మీరు ఇప్పుడు వేరు వ్యవస్థ పెరిగిందని చెప్తారు కదా, ఎట్లా మీరు ఎప్పుడన్నా పీకి చూసిర్రా ఎప్పుడన్నా దాంట్లో?
అవును సార్, చూసినాం సార్ మేము. వేరే వ్యవస్థ పెద్ద పొడుగుగా బాగా భూములకు మంచిగా పోయింది, మంచిగా అయిపోయింది.
భూమిలో మంచిగా అవుతుంది అన్నట్టు. ఇప్పుడు దీనివల్ల మీరు మళ్ళీ డిఏపీలు, పొటాష్ దాని తర్వాత ఏమైనా చల్లుతురా మళ్ళీ వరి చేనులో?
అంటే పొటాషు చల్లుతున్నాం సార్. తర్వాత ఎప్పుడు అంటే పొట్టకొచ్చే దశలో పొటాషు చల్లుతున్నాం.
పొటాష్ చల్లుతారు.
అవును సార్.
మధ్యలో ఇంకేమన్నా చేస్తురా ఇప్పుడు ఇది వాడినాక?
ఇంకా వాడినాక ఏం వేయట్లేదు సార్, ఇప్పుడు ఇక ఏం ఏం వాడట్లేదు ఇక.
ఇంకేం బలానికి ఏం వాడతలేరు, ఇంకా యూరియాలు చల్లితే చాలు అన్నట్టు.
యూరియా కలుపుకొని చల్లుతున్నాం అంతే ఇక.
పిలకలు కూడా ఎట్లా వస్తున్నాయి వరిలో మనకి?
అంత ముందుకు పిలకలు సార్ ఒక ఇరవై పిలకల వరకు ఉండేది, ఇప్పుడు ఒక ముప్పై పిలకల వరకు వస్తున్నాయి, ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు వస్తున్నాయి ఇప్పుడు.
పిలకల సంఖ్య కూడా పెరిగింది.
పిలకల సంఖ్య కూడా పెరిగినది.
పంట కూడా ఎట్లా వస్తుంది ధాన్యం వచ్చినప్పుడు కూడా మనకి ఇది వాడడం వల్ల?
మంచిగానే వస్తున్నా సార్. దాన్ని తాళ్ళు పోవడం లేదు సార్, మేము పొటాష్ చేసుకుంటాము.
పంట కూడా ఏమైనా తాలు పోవడం అలాంటి
దీన్ని వాడడం వల్ల మాకు తాళ్ళు కూడా పోదు, గింజ గట్టిగా మంచిగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది సార్.
గింజ కూడా మంచిగా గట్టిగానే వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు వాడుతారు మంచిగా వస్తుందని చెప్తారు కదా, చుట్టుపక్కల పంటలు మీరు మీ ఊళ్ళో వరి పండించే రైతులు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు మీ పంటను చూసి ఎట్లా అంటారు?
మేము ఏం ఏం వాడుతారు అంటే చెప్పిన సార్, లాస్ట్ టైం వాడి చెప్పినా కూడా ఇట్లా ఈ లీగోడ్ అనే మందు తీసుకొచ్చి ఎరువులో కలుపుకొని చల్లుకున్నా దిగుబడి బాగా వస్తుంది, ఇది వేసుకోమని చెప్పిన సార్.
మీ పక్క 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 మీ ఊళ్ళో రైతులు వేరే వాళ్ళు కూడా వాడుతుర్రా?
వాడుతూనే ఉన్నారు సార్, వేరే వాళ్ళు కూడా వాడుతూనే ఉన్నారు.
అందరు కూడా మంచిగా ఉందా రీగోల్డ్ వాడడం వల్ల?
అందరు మంచిగానే ఉన్నది, వాడాలనిపిస్తున్నది సార్.
వాడాలనిపిస్తుందా రైతులకు కూడా?
అది
ఒకసారి వాడితే మళ్ళీ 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 కూడా వాడుకోవచ్చు అన్నట్టు.
మళ్ళీ మళ్ళీ కూడా వాడుకోవచ్చు వాడుకోవచ్చు.
పంట అయితే నీకు మంచిగానే వస్తుంది.
ఆ పంట అయితే మంచిగానే వస్తున్నది.
ఓకే, మరి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి ఈ లీగోల్డ్ వాడుతున్నావు ఏమని చెప్పగలుగుతావు లీగోల్డ్ పైన?
రెండు రాష్ట్రాల ప్రజలు రైతులందరికీ డిగో లీగోళ్ళు వాడుకోవచ్చు అని చెప్తున్నాను సార్ నేను.
మంచిగా ఉంది.
మంచిగానే ఉన్నది, దిగుబడి కూడా మంచిగానే వస్తున్నది, వాడుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ లీగోల్డ్ మీరు వాడుతున్నారు కదా, ఒక ఎకరాకి మీరు వాడుతున్నట్టయితే హాఫ్ లీటర్ బాటిల్ అని చెప్తారు కదా, ఎంత ధర ఎట్లా ఉంది మనకి?
అవును సార్.
ఎంత పెట్టి తీసుకు
మా మార్కెట్లో అయితే నాలుగు వందల దాకా ఉన్నది సార్ మా రేటు.
మీరు నాలుగు వందలు half litre bottle,
నాలుగు వందలు హాఫ్ లీటర్ తీసుకొచ్చుకొని ఎకరాన్ని చల్లుతున్నాం.
only half litre bottle ఉంటే లీటర్ బాటిల్?
ఆ లీటర్ ఉంటుంది, హాఫ్ లీటర్ ఉంటుంది సార్. లీటర్ అయితేనే ఎనిమిది వందలు, హాఫ్ లీటర్ అయితే నాలుగు వందలు.
అచ్చా, ఇంకా మార్కెట్ని బట్టి రేట్ మారుతుంది.
మార్కెట్ని బట్టి నా మా దగ్గర అయితే నాలుగు వందలు నడుస్తున్నది.
మీ దగ్గర అయితే నాలుగు వందలు నడుస్తుంది. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రైతు సాగు చేస్తున్నటువంటి వరి పంటలో తనకు ఉన్నటువంటి ఐదు ఎకరాల వరి పంటలో ఈ గంగోత్రి కంపెనీకి సంబంధించిన లీగోల్డ్ వాడినటువంటి తీరు పైన తన అనుభవాలు తెలియజేశారు. ఇరవై ఐదు కిలోల యూరియా బస్తాలో దాదాపు మనం హాఫ్ లీటర్ లీగోల్డ్ను వాడుకున్నట్టే సరిపోతుంది. దీన్ని ఈ లీగోల్డ్ వచ్చేసి ముఖ్యంగా హ్యూమిక్ యాసిడ్, అదేవిధంగా ఫల్విక్, దీంతో పాటు మైక్రో న్యూట్రియంట్స్ని కలిపి దీన్ని తయారు చేయడం వల్ల ఇది పంటలపైన వాడుకోవడం వల్ల వేరు వ్యవస్థలో గణనీయమైనటువంటి మార్పులు సాధించే అవకాశం ఉంది. పంటలో కూడా పిలకల సంఖ్య పెరగడంతో పాటు ఆ పంట కూడా మనకి మంచి రంగుతో కూడుకోవడం వల్ల మనకి చీడపీడలు ఆశించే తత్వం కూడా చాలా తక్కువగా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అధికంగా యూరియా చల్లడం వల్ల పంటలపైన చీడపీడల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ లీగోల్డ్ను వాడుకోవడం వల్ల యూరియా యొక్క సామర్థ్యాన్ని కూడా తగ్గించు, యూరియా మోతాదు కూడా తగ్గించుకోవడం వల్ల అటు భూమిని యొక్క కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఫెర్టిలైజర్ డోసును తక్కువ చేసి లీగోల్డ్ వాడుకోవడం వల్ల దిగుబడి పెరిగే అవకాశం చెప్తున్నారు. గతంలో రెండు సంవత్సరాల కిందటి నుంచి మేము లీగోల్డ్ వాడుతున్నాం. లీగోల్డ్ వాడకన్నా ముందు అయితే మనకి ఎకరాకి దాదాపుగా మాకు ఇరవై ఐదు క్వింటాల వరకు దిగుబడి మాత్రమే వచ్చేది. కానీ ఇప్పుడు దాదాపు ఒక ఐదు క్వింటాల దిగుబడి పెరిగిందని చెప్తున్నారు. మా గ్రామంలో కూడా చాలామంది రైతులు లీగోల్డ్ వాడుతున్నారు, మంచి ఫలితాలు ఉన్నాయని చెప్తున్నారు. లీగోల్డ్ కేవలం యూరియాతో పాటు మాత్రమే చల్లకుండా యూరియాతో పాటు మనం దీన్ని పంట పైన పిచికారీ చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంతో పాటు కొన్ని కూరగాయల పంటలు సాగు చేసే రైతులు డ్రిప్పులో సైతం దీన్ని వాడుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. దీని మోతాదు కూడా మనం దాదాపు ఒక హాఫ్ లీటర్ బాటిల్ వచ్చేసి వంద నుంచి నూట యాభై లీటర్ల వరకు కలుపుకొని స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది. డ్రిప్పులో అయినా సరే వంద నుంచి నూట యాభై లీటర్ల నీటికి మనం హాఫ్ లీటర్ బాటిల్ వాడుకునే అవకాశం ఉంటుంది. బయట మార్కెట్లో మనకు దొరికేటటువంటి ఇదే ప్రోడక్ట్ మనకు చూసుకున్నైతే అధిక రేట్లతోటి విక్రయించే అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఇది బాగా చిక్కగా ఉండడం వల్ల దీంట్లో అన్ని పదార్థాలు సరైనటువంటి సరైన సరైనటువంటి మోతాదులో వాడుకోవడం వల్ల దీని యొక్క హ్యూమిక్ యాసిడ్, అదేవిధంగా దీంట్లో ఉన్న లిక్విడ్ కూడా చాలా థిక్నెస్గా ఉండడం వల్ల పంటలపైన మంచి ప్రభావం ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా రైతు సోదరులు యూరియాతో పాటు వరి పంటలు సాగు చేసే రైతు సోదరులు లీ గోల్డ్ వాడాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్నటువంటి అన్ని రకాల ఫెర్టిలైజర్స్, అదేవిధంగా పెస్టిసైడ్స్ దుకాణాల్లో కూడా ఈ యొక్క లీ గోల్డ్ అందుబాటులో ఉంటుంది. ఒకవేళ మీకు దొరకనటువంటి సందర్భంలో మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకి ఆర్టీసీ కార్గో రూపంలో ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. ఇది కేవలం వరి పంటకే కాదు, అన్ని రకాల పంటలకు వాడుకునే ప్రోడక్ట్గా చెప్పుకోవచ్చు లీ గోల్డ్. మరి ఇది రోజు ఈ వీడియోలో లీ గోల్డ్ వాడినటువంటి రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.